ఐ పోలవరం మండలం కేశనకుర్రు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి శ్రీనివాస్ కుమార్ అధ్యక్షతన ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబుల పంపిణీ మరియు పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైకాపా మండల పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు ముఖ్య అతిథిగా హాజరై ఎనిమిదవ తరగతి విద్యార్థులకు డెబ్బై ఒకటి మందికి ట్యాబులు, పదవ తరగతి విద్యార్థులకు డెబ్బై ఐదు మందికి స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దన్నయ్య మాట్లాడుతూ విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న ఉచిత సదుపాయాలు సక్రమంగా వినియోగించుకోవాలని సూచించారు. మండల స్థాయిలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ప్రథమ స్థానంలో నిలవాలని కోరారు. జిల్లా స్థాయి కౌశల్ పోటీలలో ప్రథమ స్థానంలో గెలుపొందిన విద్యార్థులకు నగదు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా కమిటీ చైర్మన్ మాధవీలత, సొసైటీ అధ్యక్షులు రంగరాజు, ఉప సర్పంచ్ ఆదినారాయణ, ఎక్స్ జెడ్పీటీసీ కాశీ పరివాజ్ కుమార్, మోకా రవి, ఇతర పెద్దలు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఉంటుందని చెప్పేసి చిన్న స్థాయి చిన్న తరగతి నుంచి కూడా ఎన్నో టెక్నాలజీగా అంటే ప్రైవేట్ స్కూల్స్కి దండుగా ఉండేటట్టు ఆ పోటీ ఈ పోటీ ప్రపంచంలో మరి తట్టుకునే విధంగా పిల్లలకి మనోశక్తి మరి చిన్న స్థాయి తరగతుల నుంచే మనం కల్పించాలి. కాబట్టి ఆయన మరి ఎలక్ట్రిక్ ఎలక్ట్రా ఇది ట్యాబులు కానీ అలాగే.
ఎవరు? మల్లిక, ఆ, రమ్యశ్రీ రమ్యశ్రీ ఎయిత్ క్లాస్.
ఇలా చూడమ్మా.